మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో అనుదిన నిత్య జీవపు మాటలు వింటున్న మీ అందరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మనల్ని ప్రేమించి మరొక దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు. ఈ రోజు కావాల్సిన అనుదిన దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే యోహాను సువార్త 8వ అధ్యాయము 31, 32 వచనాలు మనం చూద్దాం. కాబట్టి యేసు తాను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉందురు, సత్యము గ్రహించెదరు, అప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికి కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మనకి గొప్ప స్వతంత్రాన్ని ఇచ్చాడు. మనము ఎన్నో సంవత్సరాల నుంచి బ్రిటిష్ పరిపాలనలో మనము బానిసలుగా ఉంటూ వచ్చాం. మన పితరులైన వారైతే మన యొక్క పూర్వీకులు ఎంతో మంది ఆ బ్రిటిష్ పరిపాలన కింద, బ్రిటిష్ పాదాల కింద వాళ్ళు నలిగిపోతూ వచ్చారు. వాళ్ళ ప్రాణాలను కోల్పోయారు, వాళ్ళ మానాలు కోల్పోయారు, వాళ్ళ ఆస్తులను కోల్పోయారు, ఎన్నో విధాలుగా వాళ్ళు నష్టపోతూ వచ్చారు. అయితే ఎంతో మంది క్రైస్తవులు, విద్యావేత్తలు, సంస్కరణ కర్తలు, మహాత్ములు, గొప్ప వాళ్ళందరూ అన్ని జాతుల వారు, అనగా కుల మత భేదం లేకుండా అన్ని జాతుల వారు, అన్ని మతాల వారు కలిసి పోరాడి తెచ్చుకున్నదే ఈ స్వతంత్రం. 1947వ సంవత్సరంలో ఆగస్టు 15న నిజమైన స్వతంత్రాన్ని మనం అనుభవించగలిగాం. కాబట్టి ఈ కొన్ని లేఖనాల్లో మనం చూసాం, ఆ స్వతంత్రం మిమ్మల్ని, సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా మార్చుంది. సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా మార్చుంది. మనిషికి రెండు రకాలైన స్వతంత్రాలు కావాలి. ఒకటి భౌతికమైన స్వతంత్రం, రెండు ఆధ్యాత్మికమైన స్వతంత్రం. భౌతికమైన స్వతంత్రాన్ని మనం అనుభవించాం అనుకుంటున్నాం, కానీ ఇప్పటికీ కూడా ఎంతో మంది భౌతికమైన స్వతంత్రాన్ని అనుభవించలేని వారిగా ఉన్నారు. ఒకసారి చరిత్రలో గనక మనం చూసినట్లయితే భారతదేశానికి స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వారి గురించి విన్నాం. అదేవిధంగా భారతదేశము సంపూర్ణంగా స్వతంత్రం పొందాలని అణగారిన ప్రజలు, లేకపోతే దిక్కులేని వారు, లేకపోతే స్త్రీలు స్వతంత్రంగా బ్రతకలేకపోయారు. స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా స్వతంత్రాన్ని వారు అనుభవించలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే సత్యము భారతదేశానికి వచ్చిందో, ఎప్పుడైతే సత్యవాక్యం భారతదేశానికి వచ్చిందో, ఎప్పుడైతే నిజము భారతదేశానికి వచ్చిందో ఎంతో మంది స్వతంత్రాన్ని పొందారనే విషయాన్ని మనం గమనించాలి. శారీరకమైన స్వతంత్రం ఇవ్వటంలో లేక భౌతికమైన స్వతంత్రం ఇవ్వటంలో భారతదేశానికి క్రైస్తవులు ఎంతగానో మేలు చేస్తూ వచ్చారు. ఎలాంటి స్వతంత్రాన్ని భారతదేశానికి క్రైస్తవులు ఇస్తూ వచ్చారా అంటే, భర్తతో పాటు భార్యను కూడా సజీవ దహనం చేయాలి అన్న సతీ సగమనం ఉన్నప్పుడు 1829వ సంవత్సరంలో దీనిని నిషేధించడానికి క్రిస్టియన్ మిషనరీలు కూడా ఎంతో కృషి చేశారు. అదేవిధంగా భారతదేశంలో శూద్రులకు ఆస్తి హక్కు ఉండేది కాదు. వారి పొలాలు, వారి స్థలాలకు మీద వారికి అధికారం లేదు. అలాంటి పరిస్థితుల్లో 1795 సంవత్సరంలో క్రిస్టియన్ మిషనరీలు వీటిని ఈ స్వతంత్రపు తీసుకురావటానికి, ఈ బిల్లులు తీసుకురావటానికి వాళ్ళు ఎంతో కృషి చేశారు. అదేవిధంగా ఆడ శిశువును గంగా నదిలో పడవేసే ఆచారాలు ఉండేవి. 1804వ సంవత్సరంలో దీన్ని క్రైస్తవుల ద్వారా నిషేధించబడింది. అదేవిధంగా శూద్రులు అగ్రకులాలకు బానిసలుగా బ్రతికేవారు. 1813వ సంవత్సరంలో దీని నిషేధం కొరకు క్రైస్తవులు పోరాడారు. అదేవిధంగా శూద్రుల వధువు అనగా శూద్రుల తరపున ఎవరికైనా వివాహాలు జరిగితే ఆ వివాహం చేసుకోబోతున్న ఆమె మరి అగ్రకులాల వ్యక్తుల దగ్గర 3 రాత్రులు గడపాలి అనే సిద్ధాంతాలు ఉన్నవి. అలాంటి వాటిని కూడా 1819లో నిషేధిస్తూ వచ్చారు. అంత మాత్రమే కాదు, శూద్రుల అందమైన ఆడపిల్లలను దేవుడికి పెళ్లి చేసి ఊరిలో ఉన్న అగ్రకులాల వారు ఆ కామ వాంఛలు తీర్చుకునే ఆ యొక్క పరిస్థితులు అప్పుడు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఎన్నో గ్రామాల్లో లేకపోతే ఎన్నో ట్రైబల్స్ ఏరియాల్లో వాళ్ళు దేవునికి ఇచ్చేసినట్లుగా మరి ఒక వ్యక్తిని లేకపోతే ఒక ఆడామిని మరి పంపించే పరిస్థితులు ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో జోగిని వ్యవస్థలు జరుగుతున్నాయి. 1830లో దీన్ని తీసివేశారు. అదేవిధంగా శూద్రులు కుర్చీల మీద కానీ కూర్చోవటం వారికి నిషేధం. అలాంటిది క్రిస్టియన్ మిషనరీలు 1835వ సంవత్సరంలో దీన్ని నిషేధం కొరకు పోరాడారు. శూద్రులకి ఆస్తి హక్కు లేదు. 1795లో దీని విషయమై పోరాడుతూ తీసుకొచ్చారు. అంత మాత్రమే కాక శూద్రులు నేరం చేస్తే కఠినమైన శిక్షలు ఉండేవి. దీన్ని కూడా 1817లో వీటిని నిషేధిస్తూ దానికోసం పోరాడుతూ వచ్చారు. అంత మాత్రమే కాదు, శూద్రులకు విద్య నేర్చుకునే హక్కు లేదనేది ఉండేది. 1813లో దీని కొరకు పోరాడుతూ వచ్చారు. హిందూ స్త్రీలకు ఆస్తి హక్కు ఉండేది కాదు. క్రిస్టియన్ మిషనరీలు 1837లో దీనికోసం ఎంతగానో పోరాడుతూ వచ్చారు. కాబట్టి క్రిస్టియన్స్ ఏం చేశారయ్యా అంటే కేవలం వాళ్ళు దేవుని వాక్యాన్ని బోధించలేదు, లేకపోతే పరిశుద్ధత గురించో పాపం గురించో నీతి గురించో వీటి గురించి మాట్లాడటం కంటే కూడా భారతదేశానికి భౌతికమైన స్వతంత్రం ఎంతో అవసరమని విద్యాలయాలు స్థాపించారు, వైద్యాన్ని స్థాపించారు, అణగారిన ప్రజలను దగ్గర చేర్చుకున్నారు, వాళ్ళకి హాస్టల్ కట్టించారు, హాస్పిటల్ కట్టిస్తూ వచ్చారు. ఇదిగో మనం చెప్పుకున్నాం కదా, ఎన్నో విధాలుగా స్త్రీలు పురుషులు ఎంతో మంది వాళ్ళు భారతీయుల చేతుల్లోనే పాడైపోతూ ఉండగా భౌతికమైన స్వతంత్రాన్ని ఇచ్చారు. అదేవిధంగా బైబిల్ ఏం తెచ్చింది అంటే ఆధ్యాత్మికమైన స్వతంత్రాన్ని కూడా తీసుకొచ్చింది. వేటి నుంచి మనం స్వతంత్రులు అవ్వాలో బైబిల్ చెప్తుంది. గలతీ పత్రిక 4వ అధ్యాయం 8వ వచనాన్ని చూస్తే, గలతీ పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం చూస్తే, ఆ కాలమందు మీరు దేవుణ్ణి ఎరగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి. ఆధ్యాత్మికమైన స్వతంత్రం యేసుక్రీస్తు ప్రభు ద్వారా, ఆయన శిష్యుల ద్వారా, ఆయన మిషనరీల ద్వారా ఈ భారతదేశానికి రావటం వలన ఈ ఆధ్యాత్మికమైన స్వతంత్రం ఏం చేసిందంటే భయంకరమైన సాతాను సామ్రాజ్యంలో ఉన్నవారిని, సాతాను కబంధ హస్తంలో ఉన్నవారిని, సాతాను యొక్క బానిసత్వం కింద బ్రతుకుతూ ఉన్నవారిని బయటికి తీసుకొచ్చింది. ఇప్పటికీ కూడా తీసుకొస్తూ ఉంది. పాప బంధకాల చేత, శాప బంధకాల చేత ఎన్నో విధాలంగా సాతాను యొక్క పన్నాగాలకు లోబడిపోయి వాటి యొక్క ఆ గుహలో దాగి ఉన్న అనేక మంది ప్రజలని ఈ యొక్క బైబిల్, లేకపోతే ఎంతో మంది మిషనరీలు, ఎంతో మంది భక్తులు ప్రజలకి ఆధ్యాత్మికమైన స్వతంత్రాన్ని తీసుకురావటానికి వాళ్ళు ఎంతగానో పోరాడుతూ ఉన్నారు. కాబట్టి సాతాను కబంధ హస్తాల నుంచి దేవుడు మనకి స్వతంత్రం ఇచ్చాడు. ఎవరు ఈ సాతాను? వాని యొక్క గుణ లక్షణాలు చూస్తే సాతాను గురించి రాయబడింది, వాడు మోసగాడని, వాడు కీడు చేయవాడని, వాడు అబద్ధమాడువాడని, వాడు లోబడని వాడని, వాడు నిత్య నరకానికి ప్రజలు లాక్కుపోయేవాడు. ఇలాంటి బంధకాల చేత బంధించబడిపోయిన మనల్ని ప్రభు ఎంత స్వతంత్రులుగా మార్చాడయ్యా అంటే, ఎంత స్వేచ్ఛాజీవులుగా మార్చాడయ్యా అంటే, సాతాను సామ్రాజ్యం, సాతాను కోటలు, సాతాను పన్నాగాలు, సాతాను ఉచ్చులు, సాతాను యొక్క ఆలోచనలు, సాతాను యొక్క కుతంత్రాల నుంచి ప్రభు మనల్ని తప్పిస్తూ వచ్చాడు. వాని అధికారం నుంచి ప్రభు విడిపించాడు, మనల్ని స్వతంత్రులుగా చేశాడు ఆయన. వాని అధికారం నుంచి స్వతంత్రులుగా చేసి ఆయన ఏం చేశాడయ్యా అంటే, ఆయన వెంబడించు వారుగాను, ఆయన స్తుతించు వారుగాను, ఆయన గణపరచు వారుగాను, ఆయన సువార్త ప్రకటించు వారుగాను, ఎన్నో విధాలుగా భౌతిక స్వతంత్రం, ఆధ్యాత్మికమైన స్వతంత్రం కోల్పోయిన వారికి మరలా దాన్ని తిరిగి తెచ్చేటట్లుగా ఆయన మనల్ని సత్యంలోకి నడిపించాడు. సత్యము మనల్ని స్వతంత్రులుగా మార్చింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆధ్యాత్మికమైన స్వతంత్రం ఎంత ప్రాముఖ్యమైందో ప్రజలకు కూడా భౌతికమైన స్వతంత్రం అంతే ప్రాముఖ్యమైంది. కాబట్టి ఆధ్యాత్మికంగాను మరి శరీరపరంగాను క్రైస్తవం ఎంతగానో ముందుకు వెళుతుంది. ఈ స్వతంత్ర దినోత్సవం రోజు నీవు క్రీస్తును నమ్మేడలా నీవు ఆధ్యాత్మికమైన స్వతంత్రాన్ని, భౌతికమైన స్వతంత్రాన్ని పొందుకొని ప్రభు కొరకు ప్రభు కుమారుడుగా, కుమార్తెగా మనమందరం బ్రతకటానికి ప్రభు మనకి అట్టి కృపనిచ్చి నడిపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.